హాయ్ వివర్స్, మనం వచ్చేసి 18వ లెసన్ చూస్తున్నాము. Telangana government 7th standard second language అనమాట. పెళ్ళి. సో లాకు లావత్తు ఒత్తులు నేర్చుకుంటూ ఉన్నాము 7th స్టాండర్డ్లో. సో SECOND LANGUAGE అనమాట. సరళ, అమ్మ ఏమిటది, ఏమి చదువుతున్నావు? అమ్మ, ఇది పెళ్లి పత్రిక. సరళ, ఎవరి పెళ్లి పత్రిక? పెళ్లి పత్రికను ఎవరు పంపారమ్మా? అమ్మ, మామయ్య పెళ్లి కదా, తాతయ్య వాళ్ళు ఈ పెళ్లి పత్రికను పంపించారు. సరళ, అయితే ఈ పెళ్లికి మనం వెళ్తామా అమ్మా? అమ్మ, అవును, మామయ్య పెళ్ళికి తప్పకుండా వెళ్ళాలి. సరళ, భలే భలే, మనం పెళ్ళికి వెళ్తున్నాము అనేసి ఆ పాప అంటూ ఉంది. ఇక్కడ లావొత్తు ఉన్నటువంటి పదాలని కాస్త తెలుసుకుందాము. కాళ్ళు, పళ్ళు, బిళ్ళ, మళ్ళీ, తాళ్ళు, తెల్లగా, మల్లె, చల్ల, ముళ్ళు, జోళ్ళు, రాళ్ళు, తొక్కుడు, తల్లి, గోళ్ళు, పెళ్ళి, చెల్లె, గొళ్ళెం, కుచ్చిళ్ళు, నీళ్ళు, బల్ల, బల్లి, కోళ్ళు, పళ్ళెం, గుళ్ళో పెళ్ళి, పల్లె, వేళ్ళు, కళ్ళు, కీళ్ళు, కళ్ళెం. మరికొన్ని పదాలు చూద్దాము. ఇస్త్రీ, రాత్రి, వస్త్రం, ఉషస్సు, సంవత్సరం, మేస్త్రి, పప్పు, శబ్దం, వస్తువు, కత్తెర, స్వాతంత్ర్యం, కుక్క, అస్త్రం, రాష్ట్రం, పుస్తకం, బుర్రకథ, మహర్షి, బొమ్మ, శాస్త్రం, వర్షం, సూర్యుడు, ఉష్ట్రపక్షి, చక్రం.